Hello viewers, welcome to Teluguintiruchulu. Last Sunday రొయ్యలు అయింది, అంతకుముందు సండే చికెన్ అయింది. సో ఈ సండే ఫిష్తో ఫిల్ చేసామన్నమాట. సో ఈ సండే ఫిష్ స్పెషల్ మనకి బొచ్చ అంటారు కదా, ఆ బొచ్చ అనమాట. రెండు చేపలు తెచ్చారు, సేమ్ సైజు, పెద్ద పెద్దవి. డైరెక్ట్గా చెరువు దగ్గర నుండి తెచ్చేసారండి. అక్కడ చేసేవాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి ఇంటికి తెచ్చేసారు. సో అందుకే మేమే నీట్గా దీన్ని వాష్ చేసి ముక్కలు కోసుకుంటున్నాము. ఈ డేస్లో ఎవరు కూడా చేపలు ఇంటికి తెచ్చుకుని చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అక్కడే చేసేసుకుని తెచ్చుకుంటున్నారు. ఇట్లాంటి కేసెస్లో అక్కడ ఎవరైనా చేయడానికి లేనప్పుడు లేదా చెరువు దగ్గర కానీ ప్రాజెక్ట్స్ దగ్గర కానీ అయినప్పుడు మనం తప్పదు ఇక్కడ ఇంటి దగ్గర చేసుకోవాల్సిందే. సో ఇంటి దగ్గర చేసుకోవాల్సి వస్తే మాత్రం దానిపైన ఉన్న పులుసు అంతా పోయేలాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ పులుసు నీసు వాసన వస్తుంది అండ్ కర్రీలో తగిలిన అది తినేది కాదు కాబట్టి నీట్గా అదంతా పోయే వరకు బండకేసి రుద్దుకుని వాష్ చేసుకోవాలి. చూసారు కదా, అన్ని సైడ్స్ తిప్పుకుంటూ వాష్ చేసుకోవాలి. కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అండ్ కొంచెం శ్రమ అండ్ కొంచెం నీసు వాసన, కొంచెం అంతే, ఆ ఫీలింగ్స్ అన్నీ ఉంటాయి. బట్ అయినా ఫిష్ కర్రీ అనేటప్పటికి ఎవరికైనా నోరు ఊరకుండా ఉండదు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో హెడ్ కూడా. ఇది ఇంకొక ఫిష్ అనమాట. రెండు ఫిషెస్ రెడీ అయిపోయాయి. వీటిని నీట్గా వాష్ చేసేసుకుని ముక్కలు కోసేసుకున్నాం అనమాట. ముక్కలు కోసేది నేను చూపించలేదు, అంత నీట్గా ఉండదు కదా, దాని లోపల వేస్ట్ ఆ పేగులు, ఒకవేళ జన ఉంటే కనుక అదంతా నీట్గా ఉండదు కదా అని చెప్పేసి నేను చూపించలేదు. వీటిని 2-3 టైమ్స్ మంచిగా వాటర్లో వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం గల్లుప్పు వేసుకోవాలన్నమాట. గల్లుప్పు ఏంటి అంటే బ్యాక్టీరియా కానీ ఏమైనా ఉంటే అదంతా కిల్ చేసేస్తుంది. సో అందుకు కొంచెం పసుపు వేసుకుని కలుపుకొని అండ్ కొంచెం నిమ్మరసం వేస్తున్నాం. నిమ్మరసం ఎందుకు అంటే ముక్క అనేది చేదు రాకుండా, ఎక్కువసేపు అయినా కానీ చేదు రాకుండా అట్లా ఉంచుతుంది. నిమ్మరసం పోస్తున్నాం అనమాట. నిమ్మరసం లేట్గా ఉండేటట్టయితే కంపల్సరీ పోసుకోండి. అండ్ ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, ఫిష్ అనేది పాడైపోకుండా ఉండాలంటే నిమ్మరసం వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ మారకుండా చక్కగా ఫిష్ కర్రీ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ ఇవి కడిగి పారబోసేస్తాం అంతే, ఇదేమి కర్రీలో యాడ్ చేయము నిమ్మరసం అనేది. సో ఇట్లా ఒక్కొక్క ముక్కకి అన్నిటికీ పసుపు, ఉప్పు, నిమ్మరసం అంటేలాగా అటువైపు ఇటువైపు తిప్పుకుని చక్కగా పెట్టుకోవాలి. ఇప్పుడేమో కర్రీకి ప్రిపరేషన్గా నేను గసగసాలు నానబెడుతున్నాను అనమాట. ఫస్ట్ గసగసాలు ఫస్ట్ నానబెట్టుకోవాలి, మిగతా అన్ని తర్వాత. ఇదేమో గానుగ వేరుశనగ నూనె అనమాట. ఇది మామూలు వేరుశనగ నూనె కాదు. మనకి మామూలు వేరుశనగ నూనెలో ఏంటి అంటే 70% వేరుశనగ నూనె ఉంటుంది అండ్ 30% వచ్చేసి అదర్ ఆయిల్స్ కలుస్తాయి. ఇది ప్యూర్ గానుగ నూనె అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది అండ్ కొంచెం కాస్ట్ ఎక్కువ, బట్ హెల్త్కి మాత్రం చాలా మంచిది. మంచి ప్రోటీన్ ఆయిల్ యూస్ చేస్తే మాత్రం.
సో ఇప్పుడు కావాల్సినవి జీలకర్ర అండ్ ధనియాలు రుబ్బి రోట్లోనే రుబ్బి పెట్టుకున్నాము. అండ్ ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా రోట్లోనే రుబ్బి పెట్టుకున్నాము. మేము ఫిష్ కర్రీ అంటే ఎప్పుడు రోట్లో రుబ్బిందే ప్రిఫర్ చేస్తాం. గసగసాలు నానబెట్టాను కదా, అది కూడా రుబ్బేసి ఇట్లా ఈ గిన్నెలోకి తీసేసుకున్నాము. అండ్ ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఇట్లా రోట్లో రుబ్బేసి కచ్చా పిచ్చాగా పక్కన తీసుకున్నాము. ఫిష్ కర్రీకి రోట్లో రుబ్బితేనే ఆ టేస్ట్ వస్తుంది, ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఆ మిక్సీలో పడితే అంత ఏం బాగోదు. ఇప్పుడేమో కర్రీకి సరిపడా చింతపండు నానబెట్టేసుకుని ఉంచాము. కర్రీలో యాడ్ చేసేటప్పుడు దీన్ని ఇంకా వాటర్ యాడ్ చేసుకుని దాన్ని కలిపి చింతపండు రసం కర్రీలో పోయొచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే చాలా సింపుల్గా కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు మట్టి కుండ తీసుకున్నాం కదా, ఈ మట్టి కుండలో నేను గానుగ వేరుశనగ నూనె చూపించాను కదా, ఈ నూనెని జస్ట్ లైట్గా పోస్తున్నాము. ఈ నూనె కడాయి మొత్తం రాస్తామన్నమాట, అద్దుతాము. ఈ నూనె 100% వేరుశనగ నూనె, వేరుశనగ గానుగలో వేరుశనగ పప్పులు మాత్రమే వేసి పట్టించిన నూనె అండి. సో ఈ నూనె వేసేసిన తర్వాత ఫస్ట్ ఉల్లిపాయలు దంచేసి పెట్టుకున్నాం కదా రోట్లో, ఆ ఉల్లిపాయలు వేసేసుకున్నాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం దీనిలోనే. ఆ తర్వాత ధనియాలు అండ్ జీలకర్ర నూరుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం గల్లుప్పు, చేపల కూరకి గల్లుప్పు చాలా బాగుంటుంది, సాల్ట్ కంటే భలే టేస్ట్ వస్తుంది. కానీ కొంతమందికి ఎస్టిమేషన్ తెలీదు, చూసుకుని వేసుకోండి. అండ్ ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేద్దాము. అన్నీ ఇప్పుడే యాడ్ చేసేస్తున్నామండి, ఏం అవసరం లేదు, జస్ట్ ఇలా అన్నీ వేసేసుకుని పొయ్యి మీద పెట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడు కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. మా ఘాటుకు సరిపడా మీరు ఎంతైతే అవసరం అవుతుందో చూసుకుని అంత వేసుకోండి. అండ్ కొంచెం కరివేపాకు వేసేస్తున్నాను ఇప్పుడే. ఇప్పుడే కరివేపాకు వేస్తే బాగుంటుంది. కరివేపాకు ఎందుకంటే నీసు వాసన రాకుండా మంచి స్మెల్ వస్తుంది. అండ్ కొంచెం కొత్తిమీర, కర్రీ లాస్ట్లో కూడా కొత్తిమీర వేస్తాము. సో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము పసుపు, ఉప్పు, నిమ్మరసంలో ముక్కలు నానబెట్టాం కదా, వాటిని ఒకసారి నీళ్ళు పోసి వాటిని కడుగుతూ ఇందులో వేసుకుందాము. చూసారు కదా ముక్క ఎంత గట్టిగా ఉందో, పెద్ద చేప ముక్క మాత్రం చాలా గట్టిగా ఉంది అండ్ చాలా బాగుంది. ఆ రసం రాకుండా చక్కగా దాన్ని తీసేసుకుని ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాం కడాయిలో. తలలు కూడా ఉన్నాయన్నమాట. ఫిష్ హెడ్ అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే మనం నూనె ఉంది కదా, ఎంత నూనె అయితే కర్రీలోకి అవసరం అవుతుందో ఆ నూనె అంతా ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము.
ఒకసారి కలుపుకుందాం అనమాట. కింద నుంచి పైకి అన్ని మసాలాలు కలిసేలాగా మనం అన్నీ వేసుకున్నాం కదా, కిందనే అన్నీ కిందనే ఉన్నాయి కదా, సో అవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని వేరే గిన్నెలో కలుపుకొని దీనిలో యాడ్ చేసుకోవచ్చు. కానీ మేము స్టార్టింగే దీనిలో చేసాం కదా, మాకు మట్టి కుండలో చాలా ఇంట్రెస్ట్ అండ్ పొయ్యి మీద వండడం అంటే ఇంకా మరీ మరీ ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండులో వాటర్ యాడ్ చేసి ఇలా కలిపేసుకుని ఈ రసం, చింతపండు రసం ఇందులో పోసుకుందాము. సరిపడా చింతపండు రసం వేసుకుని ఇంకా ఫైనల్గా తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేద్దాం. ఇంకా దీని మీద మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉడకనిస్తే ఇట్లా వస్తుందన్నమాట. దీనిలో ఇంకేమైనా యాడ్ చేసుకోవాలి అంటే కారం సరిపోకపోతే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు అండ్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. ఇంకా యాడ్ చేసుకునేవి ఏమి ఉండవండి, అన్నీ మనం ముందే వేసేసాం కాబట్టి. వేడి వేడి అన్నంలో ఇలా ఫిష్ కర్రీని ఒక ముక్క వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏ ముక్క తీయాలో అర్థం కావట్లేదు. ఇది ఫిష్ కర్రీతో ఇదే ప్రాబ్లం, పిచ్చి పిచ్చిగా తీయడానికి ఉండదు, నీట్గా తీయాలి, లేదంటే ముక్క చెదిరిపోతుంది కదా. సో మీకు కూడా ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel and ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.